నేను ప్రియ, welcome to జబర్దస్త్ టీవీ khammamtv. క్రిస్మస్ నూతన సంవత్సరం సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని ముదిరాజ్ సంఘం సీనియర్ నాయకులు శ్రీ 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 పెద్దమ్మ తల్లి దేవాలయం అధ్యక్షులు కోల చికెన్ సెంటర్, కోల టెంట్ హౌస్, కోల రియల్ ఎస్టేట్స్ అధినేత కోలా సత్యనారాయణ ముదిరాజ్ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేశారు. కోల ఖాతాదారులకు, తోటి వ్యాపారస్తులకు, పెద్దమ్మ తల్లి దేవాలయం కార్యవర్గానికి, భక్తులకు, ముదిరాజ్ సంఘం నాయకులకు, బంధు మిత్రులకు, శ్రేయోభిలాషులకు, తోటి మత్స్యకారులకు ఆయన ప్రభుత్వానికి శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని సత్యనారాయణ ఆకాంక్షించారు. పెద్దమ్మ తల్లి దేవాలయ నిర్మాణ పనులు సర్వేగంగా సాగుతున్నాయని ఆయన తెలిపారు. దేవాలయం పూర్తిగా నిర్మాణానికి, అభివృద్ధికి దాతలు, భక్తులు సహకరించాలి అని సత్యనారాయణ కోరారు.
పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి. క్రిస్మస్ మరియు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ కోలా రియల్ ఎస్టేట్, కోలా టెంట్ హౌస్, కోలా చికెన్ షాప్ కస్టమర్ల దేవులకు మరియు యాభై తొమ్మిదవ డివిజన్ ప్రజలకు, పెద్దమ్మ తల్లి ఆలయ కమిటీ సభ్యులకు మరియు ముదిరాజ్ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆలయ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరు కూడా పాటుపడాలని కోరుకుంటూ జై పెద్దమ్మ తల్లి, జై జై పెద్దమ్మ తల్లి. కోలా టెంట్ హౌస్, కోలా చికెన్ షాప్ నందు మీకు చికెన్ కానీ, టెంట్ సామాగ్రి కానీ, శుభకార్యాలకు కానీ ప్రతి ఒక్కదానికి కూడా అతి తక్కువ ధరలో మనం సప్లై చేయడం జరుగుతుంది. లేని వాళ్ళకు కూడా మనం చాలా తక్కువ చూసి వేయడం జరుగుతుంది. దేవాలయాలకి, దేవుళ్ళ ప్రోగ్రాంలు ప్రతి చోట కూడా మనం టెంట్ హౌస్ సామాన్లు ఫ్రీగా వినాయకులకు కావచ్చు, అమ్మవారి ఫంక్షన్లకు కావచ్చు, అన్నదానాలకు కావచ్చు, మేము ఫ్రీగా వేయడం జరిగినది. అలాగే చికెన్ షాప్ కూడా కస్టమర్లని ఆలోచించుకొని మన దగ్గర ఉన్న వాళ్ళంతా కూడా పేదలు కాబట్టి మేము చికెన్ షాప్లో కూడా అతి తక్కువ ధరలకి ఇవ్వడం జరుగుతుంది. అలానే డివిజన్ ప్రజలు కూడా అందరూ నన్ను ఆదరించి టెంట్ హౌస్కి కానీ చికెన్ షాప్కి కానీ చాలామంది మనకి అవకాశాలు ఇస్తున్నారు. వాళ్ళకు కూడా క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలానే పెద్దమ్మ తల్లి గుడి నిర్మాణం జరుగుతున్నది. శంకుస్థాపన ప్రోగ్రాం అంగరంగ వైభవంగా చేసుకోవడం జరిగినది. నిర్మాణం కూడా త్వరితగతిన పూర్తి చేసుకునే విధంగా డివిజన్ ప్రజలందరూ సహకరించి తన రూపేణ వస్తు రూపేణ అమ్మవారికి గుడి నిర్మాణం కోసం విరాళాలు ఇచ్చి ఆ నిర్మాణం త్వరగా పూర్తి దానికి సహకరించవలసిందిగా ఆలయ కమిటీ అందరూ కూడా కోరుకోవడం జరుగుతున్నది. దేవాలయం డివిజన్ పరిధిలో మనకి మనం కట్టుకోవడం అనేది చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మన దగ్గర దేవాలయాలు చాలా తక్కువగా ఉన్నాయి. పూజింపబడటానికి ఎక్కడా కూడా లేనందున మేమందరం కూడా ముందుకొచ్చి డివిజన్ ప్రజల సహకారంతో ఆ గుడి నిర్మాణం చేయాలని భావిస్తున్నాము. దయచేసి డివిజన్ ప్రజలందరూ కూడా అనితిగా భావించకుండా ధనరూపేణ, వస్తు రూపేణ నిర్మాణం కోసం సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. సహాయం చేసి ఆ పెద్దమ్మ తల్లి ఆశీస్సులు పొందవలసిందిగా నేను కోరుచున్నాను. మరొకసారి.